ఓం నమ శివాయ. నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో మన శ్రీశైలం పుణ్యక్షేత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి అమ్మవారు ఆశీస్సులతో మహాశివరాత్రి ఉత్సవం సందర్భంగా ఎనిమిదో తేదీ నుండి పద్దెనిమిదో తేదీ వరకు మొత్తం మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మా నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశాలపైన నేను ఎస్డిపిఓ ఆత్మకూరు, నా పేరు రామంజీ నాయక్, మా ఆత్మకూరు టౌన్ సిఐ మహేష్ రెడ్డి గారు, మా సోదరుడు సత్యనారాయణ రెడ్డి గారు ఎంఏ గారు, మా ఇద్దరు డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఈరోజు ప్రజలందరికీ శివభక్తులందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఒక మనవి చేయడం ఏమంటే, చాలామంది భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రం స్వామి దర్శనాని కోసము కాలినడక పైన వెళుతున్నారు. రోడ్ల రోడ్లు మార్గంగా మా వెంకటాపురం గ్రామం నుండి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో అడవి ప్రాంతంలో కాలినడకలతో ఇరవై నాలుగు గంటలు నడుచుకుంటూ పోతున్నారు భక్తులు. అందుకు గాను మా ఎస్పీ గారు కూడా నిన్న మొత్తం ఏరియా అంతా విజిట్ చేసి మాకు కొన్ని గైడ్లైన్స్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. దాని ప్రకారము మేము కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క సపోర్ట్తో కూడా, వారి యొక్క సహకారంతో కూడా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము పోలీసు వెంకటాపురం దగ్గర ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, ఏది కూడా ఇబ్బంది కాకుండా మా సిఈ గారు పర్సనల్గా అక్కడే ఉంటూ ఏర్పాటు చేసినారు. ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏమంటే, వాహనాల్లో చాలా అతివేగంగా రావడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి. భక్తులు చాలామంది ఎంతో వేల కిలోమీటర్ల దూరంలో నడుచుకుంటూ వస్తుంటారు. కాబట్టి దయచేసి బైక్లో వచ్చేవాళ్ళు కావచ్చు, ఆటోలో వచ్చేవాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్లో వచ్చేవాళ్ళు కావచ్చు, హెవీ వెహికల్స్లో కానీ ఏది వచ్చినా కూడా అతివేగం నడపకుండా స్లోగా వస్తూ భక్తులను గమనిస్తూ ఎక్కడ కూడా రోడ్డు ప్రమాదం జరగకుండా ప్రతి పౌరుడు డ్రైవర్గా తన బాధ్యతను తాను తీసుకొని ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా సహకరిస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ మన కర్నూలు నుంచి విజయవాడ పోయే హైవే మెయిన్ రూట్ ఇది. అందులో భాగంగా హెవీ వెహికల్స్ అంటే transport goods vehicles, goods vehicles అంటే ఎక్కువ హెవీ లారీలు కావచ్చు, ఈ మిర్చి రైతు సోదరులు కూడా ఈ ఐచర్ బండ్లు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో మార్కెట్లో టైం అయిపోతుందనే ఒక ఆలోచనతో చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. దానివల్ల మనకు ఈ ఫారెస్ట్ రూట్ అంతా ఘాట్ రోడ్డు, ఆ ఘాట్ రోడ్లో ఏమవుతుందంటే నేరో రోడ్డు కూడా ఉంది. దానివల్ల అతివేగంగా పోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. మంచిగా వచ్చే వ్యక్తిని కూడా మన వల్ల అతివేగంతో అవతలికి నష్టం కలిగించే విధంగా జరుగుతాయి. కాబట్టి దయచేసి మా ఎనిమిదో తేదీ అంటే తొమ్మిదో తేదీ నుండి పద్దెనిమిదో తేదీ వరకు వయా నంద్యాల మీద గిద్దలూరు ఆ విధంగా విజయవాడకు పోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మన నంద్యాల కర్నూలు పట్టణంలో నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర మళ్ళీ రింగ్ రోడ్లో కూడా సైన్ బోర్డు కూడా పెట్టి కొంత సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే గూడ్స్ వెహికల్స్ హెవీ పెద్ద పెద్ద వెహికల్స్ ఏది కూడా రాకుండా వాళ్ళందరినీ మేము రిక్వెస్ట్ చేస్తూ వయా నంద్యాల మీద పోవాలని తెలియజేస్తున్నాము. మెజార్టీగా భక్తులు ఆటోలో ఎక్కువ మంది వస్తున్నారు. అది దానివల్ల చాలా ప్రమాదం జరుగుతాయి. అందులో మూడు చక్రాల వాహనాలు కాబట్టి, బండి కాబట్టి ఓవర్లోడింగ్ ఉండడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ బొలెరో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లో జనాలకి పబ్లిక్కి తీసుకొని పోయేదానికి వాళ్ళకి ఎలాంటి అనుమతి ఉండదు. ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా రాకుండా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఓన్లీ గూడ్స్ క్యారీ క్యారేజ్ అంటే లగేజ్ మాత్రమే తీసుకుపోయే వెహికల్ అవి. చాలామంది రైతు సోదరులకు ప్రజలకు తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో మాకు బండి దొరికింది కదని ముప్పై నలభై మంది వచ్చేస్తున్నారు. దానివల్ల ప్రమాదం జరుగుతుంది. అలాగే ట్రాక్టర్ కూడా ట్రాక్టర్లు కూడా చాలా రైతుల కోసము అగ్రికల్చర్ పర్పస్గా ఉంటాయి కాబట్టి వాటిలో కూడా ఎక్కువ మంది వచ్చి ప్రమాదానికి గురి కాకుండా చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము కూడా ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్ట్ అంటే రెండు సెక్షన్లు మూడు షిఫ్ట్ ప్రకారము ప్రాపర్ బందోబస్తు పెట్టుకున్నాము. ప్రజలు కూడా మాకు సహకరిస్తూ ఈ అడవిలో నడుచుకుని వెళ్ళే భక్తులకు నా రిక్వెస్ట్ ఏమంటే జాగ్రత్తగా అనారోగ్యంగా ఉండేవాళ్ళు దయచేసి పోకండి. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్సు అనుభవం కూడా ఉండాల, కాలినడక అనేది అనుభవం కూడా ఉండాలా. చాలామంది చెప్పులు లేకుండా పోతున్నారు, అందులో నైట్ టైం పోతున్నారు. మనకు మార్గ మధ్యంలో అయితే మా ఎస్పీ గారు, మన జిల్లా కలెక్టర్ మేడం గారు అందరూ కూడా హెల్త్ డిపార్ట్మెంట్కు ఏర్పాటు చేసినారు. ఫుడ్ ఉంది, వాటర్ వసతి కూడా, వాటర్ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏమన్నారంటే టూ లీటర్స్ పైన క్యారీ చేయాలంటున్నారు, వన్ లీటర్ అవి వద్దంటున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ ఎక్కువ అడవిలో ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుందని అదొకటి గైడ్లైన్స్ చెప్పినారు. దాన్ని కూడా పాటిస్తారని రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. నెక్స్ట్ శ్రీశైలంలో మా శివభక్తులు స్వాములందరికీ నా రిక్వెస్ట్ ఒకటే మనవి చేస్తున్నాము. ఈసారి మనకు శ్రీశైల పుణ్యక్షేత్రంలో పోయిన సంవత్సరము లక్ష ఐదు వేల మంది శివరాత్రి రోజు రాత్రిన మొత్తం దర్శనం చేసుకున్నారు. కానీ ఈసారి చాలా ఎక్కువ మంది వస్తున్నారని ఆశతో ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ టైం మనకు అక్కడ ఏముంటుంది అది ఇది జరిగింది చూడు, భక్తులు కూడా ఆవేశపడకుండా కుంభమేళ పోయిన సంవత్సరం మన కుంభమేళ జరగడంతో కొంచెము భక్తులు తక్కువ వచ్చినారని అంచనా వేసినారు. ఈసారి మనకు చాలా మంది వస్తారని, చాలా మంది మన తెలంగాణ నుంచి సోదరులు ఎక్కువ మంది వస్తారు శివభక్తులు. మన పత్తికొండ సైడు, ఎమ్మిగనూరు, ఆదోని సైడ్ నుంచి వచ్చే వాళ్ళ భక్తులంతా చాలామంది చాలా ఆవేశంతో ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనము స్వామి సన్నిధిలో ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకోవాలని అంత దూరంతో వస్తారు కాబట్టి దయచేసి ఆవేశం పడకండి. ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగినా కొంచెం ఓర్పుతో ఉంటూ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ప్రతి పౌరుడు కూడా జవాబుదారితనంగా బాధ్యత గల పౌరుడుగా ఉంటేనే ఈ సొసైటీకి మంచి జరుగుతుంది. ఎవరు దారికి వాళ్ళు మన ఇష్టం వచ్చినట్టు చేస్తే లేనిపోని సమస్య అవుతుంది. ప్రశాంతతను మనం కోల్పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ మంచి మనసుతో, మంచి ఆలోచనతో, ఓర్పుతో, సహనముతో మీ ఇంటి నుంచి బయలుదేరి ఇంత దూరం శ్రీశైలం మల్లికార్జున దర్శనానికి వస్తున్నారు కాబట్టి చాలా ఓర్పుతో ఉండాలా. క్యూ లైన్లో కావచ్చు, కొంచెం రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు కూడా చాలామంది నేను చూసిన లాస్ట్ ఇయర్ శివరాత్రి మహాశివరాత్రికి five hundred queue line, free queue line దగ్గర చూసినాను. వేలలో వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఎవరి గురించి ఎవరు పట్టించుకోరు. అందులో లేడీస్ ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, పిల్లోళ్ళు ఉంటారు. ఏది పట్టించుకోకుండా తోసుకొని రావడం ఒక్కటే, ఎంతసేపు నేను దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా పోలీసే. ఆడ పోలీసుగా ఉంటూ ఎవరిని ఇబ్బంది కలగకుండా ఓర్పుతో ఉంటే తప్పకుండా గంట లేట్ అయినా స్వామి దర్శనం అయిపోతుంది.
బాగానే విస్తృతంగా ప్రచారం చేశాం మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. కానీ మీరు చూస్తూనే ఉన్నారు, రోజు వాళ్ళు కింద బాడీలో కూర్చుంటారు, పైన పలకలు వేసుకొని దాదాపు నలభై మంది ప్రయాణం చేస్తున్నారు. ఆపితేనేమో హెరాస్మెంట్ అంటున్నారు. సరే, ఇప్పుడు చాలా వరకు ఈరోజు ఒక వంద బండ్లు ఫోటో తీసాం, ఫోటో తీసి కేసు రాద్దామని. కాకపోతే వాళ్ళు ఏ విధంగా కన్విన్స్ చేయాలి, ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఎంతో ప్రచారం చేశాం. ఇక మనం ప్రచారం చేస్తున్నాం, కొన్ని కేసులు రాస్తున్నాం. అది ప్రజలు తెలుసుకొని వాళ్ళంతటా వాళ్ళు జాగ్రత్త పడితే బాగుంటుంది. ఏదైనా ప్రమాదం జరిగితే ఇటువంటి వాహనాల్లో మన క్యాజువాలిటీస్ అంటే డెత్ రేట్ ఎక్కువ ఉంటుంది వీటిల్లో. వాళ్ళు ఎంత చెప్పినా వినరు. మరి మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం, ఆపుతున్నాం, చెక్ చేస్తున్నాం. పోలీసు వారు కూడా అక్కడక్కడ చెక్ చేస్తున్నారు. మా వంతు ప్రయత్నం మేము చేసి వాళ్ళకి అవేర్నెస్ అయితే బాగా క్రియేట్ చేసాము. అయితే మీరు మీరు- నేను మీడియా మిత్రులు కోరేది ఏంటంటే, మీరు కూడా విస్తృతంగా ప్రయాణం ప్రచారం చేసి కాస్త వాళ్ళని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు కొద్దిగా ఆ విధంగా రాకుండా ఉండేటట్టు చేయగలిగితే బాగుంటుంది అనుకుంటున్నాను.